తెలంగాణ ప్రభుత్వం రైతులకు యూరియా పంపిణీని సులభతరం చేసేందుకు కొత్త మొబైల్ యాప్ను ప్రవేశపెట్టింది. రబీ సీజన్లో యూరియా కోసం క్యూలలో నిలబడాల్సిన అవసరం లేకుండా ఇంటి నుంచే బుకింగ్ చేసుకునే వ్యవస్థను అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. డిసెంబర్ ఇరవై నుండి పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభమవుతున్న ఈ యాప్ రైతుల సమయాన్ని ఆదా చేస్తుందని, పారదర్శకతను పెంచుతుందని అధికారులు చెబుతున్నారు. అయితే స్మార్ట్ఫోన్ లేని రైతులు, టెక్నాలజీపై అవగాహన లేని వారి పరిస్థితి ఏమిటనే ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. రైతు సంక్షేమానికి ఈ వ్యవస్థ ఎంతవరకు సహకరిస్తుందో చర్చనీయాంశమవుతోంది. స్మార్ట్ఫోన్ లేని రైతుల పరిస్థితి. అయితే ఈ డిజిటల్ వ్యవస్థ రైతులందరికీ సమానంగా సాధ్యమా? తెలంగాణలో చాలామంది రైతులు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లోని వారు స్మార్ట్ఫోన్లు లేకుండా ఉండవచ్చు. ఫోన్ ఉన్నా యాప్ ఉపయోగించడంపై అవగాహన లేకపోతే ఇబ్బందులు తప్పవు. ఒకవేళ యాప్ సర్వర్ డౌన్ అయితే లేదా బుకింగ్ ఐడీ జనరేట్ కాకపోతే రైతులు యూరియా ఎలా పొందుతారు? విపక్షాలు ఈ యాప్ కొరతను దాచిపెట్టే ఎత్తుగడగా విమర్శిస్తున్నాయి. గతంలో యూరియా కొరత కారణంగా రైతులు రోడ్లపైకి వచ్చిన సంఘటనలు ఉన్నాయి. ఖరీఫ్ సీజన్లో టోకెన్లు, క్యూలు వంటి సమస్యలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఆరోపణలు కూడా ఉన్నాయి. బ్లాక్ మార్కెట్కు డైవర్ట్ అవుతున్నాయనే ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. యూరియా పంపిణీలో ప్రభుత్వ వైఫల్యాలు రైతులను కష్టాలపాలు చేస్తున్నాయి. ఇప్పుడు యాప్ వచ్చినా డిజిటల్ డివైడ్ కారణంగా చిన్న రైతులు, మహిళా రైతులు మరింత ఇబ్బంది పడవచ్చు. మహిళల స్వయం సహాయక గ్రూపులు, ఏఈఓల సహాయం ఉందని ప్రభుత్వం చెప్పినా ఆచరణలో ఎంతవరకు పనిచేస్తుందో చూడాలి. రైతు సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ఆల్టర్నేటివ్ ఆప్షన్లు అందించాలి. స్మార్ట్ఫోన్ లేని వారికి ఎస్ఎంఎస్ బేస్డ్ బుకింగ్, గ్రామీణ సెంటర్లలో సహాయ కేంద్రాలు, యాప్ ట్రైనింగ్ ప్రోగ్రాములు, హెల్ప్లైన్లను మరింత బలోపేతం చేయాలి. గత రెండేళ్లలో యూరియా కొరత పదే పదే ఎదురవుతున్న నేపథ్యంలో సరఫరా గొలుసును మెరుగుపరచడం అవసరం. మొత్తంగా డిజిటల్ టెక్నాలజీ రైతులకు సహాయకరంగా ఉండాలి కానీ అడ్డంకిగా మారకూడదు. ప్రభుత్వం రైతుల ఆందోళనలను పరిగణలోకి తీసుకుని సమగ్ర వ్యూహాన్ని అమలు చేస్తేనే ఈ యాప్ నిజమైన వరంగా మారుతుంది. లేకపోతే రైతు సంక్షేమం మరోసారి ప్రశ్నార్థకమవుతోంది.
నమస్కారం. రాష్ట్ర వ్యవసాయ శాఖ ఈ నెల ఇరవయో తారీఖు నుంచి మనకు ప్రత్యేకమైన యాప్ రూపొందించడం జరిగింది. దీని పేరు ఫర్టిలైజర్ బుకింగ్ యాప్. ఇది ప్లే స్టోర్లో అందుబాటులో ఉంది. ముఖ్యంగా రైతులు ఆ, ఎరువులకు గత ఎరువుల కోసం లైన్లలో నిలబడి ఇబ్బందులు పడ్డ నేపథ్యంలో రైతులకు సరైన సమయంలో వారి విస్తీర్ణం ఆధారంగా, పంట ఆధారంగా వారి ఆ, సీజన్కు సరిపడా ఎరువులను అందించాలనే ఉద్దేశంతో వ్యవసాయ శాఖ ఈ యాప్ను రూపొందించడం జరిగింది. ఈ యాప్ ద్వారా అతి సులభంగా ర- రైతులు కానీ సాధారణ పౌరులు కూడా ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఆండ్రాయిడ్ మొబైల్ కలిగిన రై- ఆ, ఎవరైనా ఈ యాప్ను వాడచ్చు. ఈ యాప్ను ఆ, ఫోన్ నంబరు ఎంటర్ చేసిన తర్వాత ఓటీపీ ఆధారంగా వారు రైతు యొక్క పట్టాదారు పాస్ పుస్తకంను ఎంటర్ చేసినట్టయితే దానికి లింక్ అయినటువంటి మొబైల్ నంబర్కు ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేయగానే రైతు యొక్క విస్తీర్ణం ఆధారంగా, పంట ఆధారంగా వరికైతే మూడు బస్తాలు, రెండున్నర నుంచి మూడు బస్తాలు, మొక్కజొన్నకైతే నాలుగు బస్తాల వరకు ఎరు ఆ, యూరియాను పొందే అవకాశం ఉంటుంది. ర- పొందే అవకాశం ఉంటుంది. దాంట్లో ఓటీపీ ఆధారంగా వారికి సంబంధిత మండల వ్యాప్తంగా, అదేవిధంగా గ్రామాల వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఎంత యూరియా అందుబాటులో ఉందనే విషయం తెలియడంతో పాటుగా వారికి దగ్గరలో ఉన్నటువంటి షాపును సెలెక్ట్ చేసుకొని వారికి సున్నా నుంచి ఒక ఎకరం లోపు రైతులందరికీ ఒకటే విడతలో, ఒకటి నుంచి ఐదు ఎకరాల్లో ఉన్న రైతులకు రెండు విడతల్లో ఎరువుల్ని అందించడానికి ఈ యాప్ రూపొందించడం జరిగింది. ఇది అతి సులభమైన భాషలో రైతులకు అర్థమయ్యే విధంగా ఉంది. అయినప్పటికీ కూడా మా వ్యవసాయ శాఖ ద్వారా గ్రామ గ్రామాల రైతులకు ఈ యాప్ విధానం పైన, వాడే విధానం పైన విస్తృతంగా అవగాహన కల్పిస్తున్నాము. అదేవిధంగా ఔత్సాహిక రైతులు, ఎవరైనా విద్యావంతులు కూడా ఈ యాప్ను అతి సులభంగా వాడుకొని మిగతా రైతులకు హెల్ప్ చేస్తూ యూరియాను ఈ బుకింగ్ యాప్ ద్వారా మాత్రమే కొనుగోలు చేయాల్సిందిగా రైతులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ యాప్ అంటే రైతులకు అందరూ స్మార్ట్ ఫోన్ లేని వాళ్ళ పరిస్థితి?
ఒక ఈ యాప్కు స్మార్ట్ ఫోను ఎవరైతే డౌన్లోడ్ చేసుకున్నారో అది ఇతర రైతులకు కూడా, అంటే స్మార్ట్ ఫోన్ లేనటువంటి మామూలు ఫోన్ ఉన్నటువంటి రైతుల యొక్క ఫోన్ నెంబర్ ఉంటే సరిపోతుంది. దానికి వచ్చిన ఓటీపీని చెప్పినట్టయితే ఫర్టిలైజర్ బుకింగ్ అయిపోతుంది. బుకింగ్ అయిపోయిన తర్వాత ఒక ప్రత్యేకమైన ఐడి వస్తుంది. ఆ ఐడిని దగ్గరలోని ప్రాథమిక సహకార సంఘాలకు కానీ లేదంటే షాప్లో వెళ్ళి ఆధార్ కార్డు, పాస్ పుస్తకాన్ని చూపించినట్టయితే వెంటనే రైతులకు యూరియా అందించే అవకాశం.
అంటే రైతులందరికీ ఈ మొబైల్ ఫోన్లు ఉన్నప్పటికీ అవగాహన ఉండదు కదా సార్.
ఈ వ్యవసాయ శాఖ ద్వారా ఆల్రెడీ మనం పత్రికా పరంగా, డిజిటల్ మీడియా పరంగా, అదేవిధంగా సమావేశాలు నిర్వహిస్తూ రైతులందరికీ కూడా ఈ యాప్ వాడే విధానం పైన అవగాహన కల్పిస్తున్నాం.
అధికారులు ఏమైనా అవగాహన కల్పించారా లేకపోతే మీకు ఏ రకంగా?
ఇప్పుడు రై ఇప్పుడు అధికారులు అంటే ఏ అలాంటి అవగాహన ఏం సదస్సు ఇయ్యలేరు. కాకపోతే ఈ మొబైల్ యాప్ ద్వారా పోయి తీసుకో మొబైల్ యాప్ ద్వారా తీసుకోవాలనుకుంటే మాకు మొబైల్ ఆండ్రాయిడ్ ఫోన్ వాడడం అనేది కొంచెం మొబైల్ ఆండ్రాయిడ్ ఫోన్ వాడడం అనేది కొంచెం మాకు అందరికి తెలియదు. కొందరు తెలిసిన వాళ్ళకైతే ఓకే, కరెక్టే కావచ్చు. కానీ తెలియని రైతుల పరిస్థితి ఏంటి? ఈ మనం ఒక్కసారి నంబర్ ఎంట్రీ చేయాలి, మళ్ళీ passbook number, Aadhaar card number, ఒకసారి ఓటీపీ వస్తుంది. ఇవన్నీ ఎంట్రీ చేయాలంటే రైతులకైతే కొంచెం ఇబ్బందిగా కూడిన పని ఇది. అలా కాకుండా ఇంకేదైనా సులభంగా అయ్యే పని ఏదైనా ఉంటే గవర్నమెంట్ దానికి చర్యలు తీసుకుంటే బాగుంటుందేమో అని ఆలోచన.